హలో
ఆ బిల్లు మాట్లాడతారేమో చూడండి.
మరి మన మరో ముఖ్య అతిథి రాష్ట్ర బీసీ యువసేన అధ్యక్షుడు పెచ్చెట్టి మురళీకృష్ణారెడ్డి గారిని సంస్థ గురించి రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు కడలి వెంకటరమణ గారు మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఉపాధి కోసం ఇతర దేశాలు వెళ్ళి భార్య పిల్లల్ని పోషించాలనే ఒక దృక్పథం తెలియనటువంటి వ్యక్తిని కోల్పోవడం, అది కూడా ఒక సేవా సంస్థలో యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని మనం కోల్పోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయము. ఎందరో కష్టాలు తీర్చినటువంటి కార్యక్రమాల్లో ఆయన కూడా ఆయన కష్టార్జితాన్ని కూడా ఇచ్చున్నారు. సో ఈరోజు ఆయన మరణాన్ని పురస్కరించుకుని ఒక ఐదు నిమిషాలు మనం అందరం కూడా మౌనం పాటిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. డిస్పాచ్ డిస్పాచ్ అయితే ఎంత మన రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి వ్యక్తుల సమూహం ఇతర దేశాలు వెళ్ళి ఉపాధి కల్పన కోసం వాళ్ళు కష్టపడుతూ వాళ్ళకు వచ్చినటువంటి జీతంలో కాస్త సమాజానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో కులరహితంగా అన్ని కులాల్లో ఉన్నటువంటి ఆపదలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ సహకారం అందిస్తున్నటువంటి గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థకి ముఖ్యంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరి అదే గ్రూప్లో ఈ కార్యక్రమాల్లో యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి వెంకటరమణ గారు చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. అది కూడా ఎవరికో ఒక సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన ముందుకెళ్ళి చివరికి ఆత్మాభిమానంతో ఆయన ఆ ప్రెజర్ని తట్టుకోలేక చనిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక కుటుంబాన్ని నిలబెట్టాలనే సహాయం చేస్తున్న తరుణంలో తన ప్రాణాన్ని తానే తీసుకోవాల్సినటువంటి పరిస్థితి రావడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయము. అయితే ఆ కుటుంబాన్ని మరి ఒక గ్రూప్గా వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు ఆదుకోగలుగుతున్నారు వాళ్ళు. మరి సో ఆయన కూడా అప్పు చేసి వెళ్ళడం జరిగింది గల్ఫ్ అని తెలిసింది నాకు. ఆయన డాక్యుమెంట్స్ కూడా ఇక్కడ తనఖాలో ఉన్నాయని అన్నారు. మరి అది కూడా ఇప్పుడు వీళ్ళందరూ స్నేహితులు, మరి ఆ గ్రూప్ సభ్యులందరూ కూడా నిలబడి ఈరోజు మరి సంఘంలో దాన్ని పిలిచి ఆ డాక్యుమెంట్స్ కూడా రిలీజ్ చేస్తున్నారు. అది కూడా గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి యొక్క ప్రోత్సాహంతో జరుగుతుంది. అలాగే ఎవరి ద్వారా అయితే ఈయన తన ప్రాణాన్ని తీసుకోవాల్సి వచ్చిందో వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి కాంపన్సేషన్ కూడా ఇప్పించడం అనేది కూడా మంచి విషయము. అందులో మరి రాష్ట్ర మంత్రివర్యులు సుభాష్ గారు కూడా మరి అవతల చెప్పి ఒప్పించి ఆ కాంపన్సేషన్ ఇప్పించడంలో ఆయన పాత్ర కూడా నిర్వహించారు. మరి అలాగే ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. సమయం తక్కువ ఉంది కాబట్టి పేర్లు చెప్పట్లేదు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి సేవా కార్యక్రమంలో నేను పాల్గొవాలని చెప్పి ఆయన చాలా ఎమర్జెన్సీ వర్క్లో ఇప్పుడు వెళ్ళ వెళ్ళాలి, అయినా సరే మనకి టైం కేటాయించి మన కార్యక్రమానికి విచ్చేసినందుకు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు కూడా కార్పొరేషన్లు చాలా ఉన్నాయి, కాబ కాకపోతే ఇంత యాక్టివ్గా మనకు అందుబాటులో ఉంటూ ఎవ్వరు లేరు.
సత్యబాబు గారు
సత్యబాబు గారు ఉన్న సత్యబాబు గారు ఏ కార్యక్రమానికి నిన్న రాత్రి తొమ్మిది గంటలకి శివకోడి కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. మళ్ళీ పొద్దుటే ఈ కార్యక్రమానికి రావడం, మళ్ళీ తదుపరి వేరే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఆయనకి వేగంగా స్పందిస్తూ మనకి ఏ అవసరం వచ్చినా కూడా మనకి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఏ ఒక్కరు కాల్ చేసినా కూడా అందుబాటులో ఉంటున్నారు. ముఖ్యంగా మన కమ్యూనిటీ సభ్యులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, కార్పొరేషన్ నిధులు కేటాయించాలనే ఉద్దేశంతో మనం గతంలో కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు చేశాము. రాబోయే రోజుల్లో కూడా మనం అందరం సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఈసారి పోరాడి సాధించుకోవాలి. అది కూడా ఎందుకంటే ఇదిగో ఇలా కార్యక్రమాలు ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఉపయోగపడాలంటే ఈవెందో అది ఒక సేవా సంస్థ గ్రూప్ అయినా అందుబాటులో ఉండాలి, లేదా ఒక కార్పొరేషన్ అన్న నుంచి అన్నా మనం నిధులు తెచ్చుకునే స్తోమత కలిగి ఉండాలి అనేది నా ఉద్దేశం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి భాస్కర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ కుటుంబానికి మా వంతు సహకారంగా బీసీ యువసేన తరఫున మేము కూడా ఒక ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ కార్యక్రమం తదుపరి ఆ కార్యక్రమం కూడా మేము చేయబోతున్నాము. Thank you very much.
ఇండివిజువల్గా కూడా కొంత ఆర్థిక సహాయాన్ని చేస్తూ ఉంటారు మా గ్రూప్ తోటే కాకుండా. మరి ఆవిడకి మా గ్రూప్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కట్ చేస్తే ఏమా?
ఈ విధంగా ఇక్కడికి రావాలి అంటే చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే గ్రూపులో సభ్యుడైన కడలి వెంకటరమణ గారు అలా ప్రాణాలు తీసుకోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ప్రతి యువకులకి చెప్తున్నాను, ఒక సమస్య ఉందంటే దాని పరిష్కారం కూడా ఉంటుంది. ఇలా ప్రాణాలు తీసుకోవడమే ఒక పరిష్కారం కింద మీరు అనుకోవద్దు. అతను అలా ఎందుకు చేశాడో, వెనకాల పిల్లలు ఉన్నారు, భార్య తల్లి అందరూ ఉన్నారు, వాళ్ళ కోసమైనా ఆలోచించాలి కదా. అటువంటిది ఆయన ప్రాణాలు తీసుకున్నారంటే ఎంత ఒత్తిడి ఉందో మనం గ్రహించవచ్చు. ఆయనకి నిజంగా ఆ ఒత్తిడి ఎలా వచ్చింది మనం ఏమి చేయలేము, ఇంకా పోయిన మనిషిని ఎలాగ తీసుకురాలేము. కానీ వాళ్ళ కుటుంబానికి అందరూ చేదోడు వాదోడుగా ఉంటూ మన గల్ఫ్ శెట్టిబలిజ గల్ఫ్ యువశక్తి గ్రూప్ సభ్యులందరూ కూడా ఆలోచించి ఈ విధంగా సహాయం చేయడం అనేది గొప్ప అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే నేను ప్రతిదీ చెప్తూ ఉంటాను, వాళ్ళు ఎప్పుడూ కూడా ధనవంతులు కాదు, ఏదో వెనకాలండి కాదు, వాళ్ళు పొట్ట చేతి పట్టుకుని గల్ఫ్ వెళ్ళి వాళ్ళ భార్య బిడ్డల్ని పోషించుకుంటూ వాళ్ళకి పంపించుకుంటూ ఈ సేవా కార్యక్రమాలకి ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు అలా సహాయం చేస్తూ ముందుకు వస్తున్నారు. అటువంటి వాళ్ళకి మన ఈయన కవురు నరసింహస్వామి గారు అనగా, అలాగే గుత్తుల మీరా కుమార్ గారు పెద్దలు చాలా సహాయాలు చేస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుందాము. ఈ అంతటిని నడిపించే భాస్కర్, నిజంగా అనుకుంటాను నేను, అక్కడ జాబ్ చేసుకుంటూ ప్రతి క్షణం నాకు రాత్రి నుంచి అందుబాటులో ఉన్నాడు, వెళ్తున్నారా అమ్మా వెళ్తున్నారమ్మా అని. అటువంటి కార్యక్రమాలు చేయాలనే ఒక బుద్ధి పుట్టింది వాళ్ళకి. అటువంటి వాళ్ళందరికీ కూడా మనం చేయూతనిస్తూ ముందుకు నడిపించాలి. ఈ వెంకటరమణ గారు అకాల మరణానికి చింతిస్తూ వాళ్ళ భార్య బిడ్డలకు మనందరం చేదోడు వాదోడుగా ఉంటూ ఈ ఇప్పుడే కాదు వాళ్ళకి ఏదో విధంగా మనం సహాయం చేసుకుని ముందుకు వెళదాము. అటువంటి ఈ కార్యక్రమానికి వీళ్ళందరికీ కూడా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా తమ్ముడు సత్యబాబు గారికి ఆయన ఆయన కూడా ఈ ఏదైతే కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారో అందులో కూడా ఏమైనా సరే ఆయన ఏమన్నా సహాయం చేయగలిగితే చేస్తారు. ప్రతి వాళ్ళకి కూడా ఆయన చేదోడు వాదోడుగా ఉంటారు. అటువంటి ఆయనకి చైర్మన్గా ఇవ్వటం మన అదృష్టం అని అనుకోవాలి. ఇటువంటి పెద్దలందరికీ తమ్ముడు సుభాష్ కూడా మంత్రిలో ఉన్నారు, మంత్రివర్యులు అయ్యి ఉన్నారు. ఆయన కూడా మనందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ ఎక్కడ ఏ కష్టం వచ్చినా ఏదన్నా ఉన్నా బాబు ఇలా కష్టం వచ్చిందంటే నేను ఉన్నానని చెప్పి ముందుకు వస్తాడు. అటువంటి మంత్రివర్యులు ఉన్నంతకాలం కూడా మనందరికీ కూడా అన్ని మంచిగా జరుగుతుందని తెలుసుకుంటూ ఈ కుటుంబానికి మరొక్కసారి ప్రగాఢ ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మీతో పాటే నేను ఉంటాను. ఇటువంటి వాళ్ళు ఎవరికైనా ఏ సహాయం చేయాలని ముందుకు వెళ్తాము. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ అలాగే మన గ్రూప్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు ప్రసాద్ గారిని రెండు విషయాలు మాట్లాడుకోగలుగుతున్నాను.
కడలి వెంకటరమణ గారు మరణానికి చింతిస్తూ మరి ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను. అలాగే గుడిమెల్లంక గ్రామం తరపున మరి గ్రూప్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని, మరి కట్ట భాస్కర్ మా నివాసి గుడిమెల్లంక నివాసి అయినందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి ఈశ్వరమ్మ గారికి, అలాగే సత్యబాబు గారికి, అలాగే గ్రూప్ సభ్యులందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుని మరి ఈ సేవా సంస్థను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఇటువంటి కుటుంబాలను ఆదుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మొన్నే మా ఇంటి దగ్గర ఎస్సీ ఎస్సీ అబ్బాయి ఎలక్ట్రికల్ షాక్ తగిలి కాలిపోవడంతో జరిగింది. అప్పుడు మరి శ్రీను గారు అంతా కూడా వచ్చి ఒక ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి కుల కులమతాలకు అతీతంగా జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలని మరి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్య అతిథి రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గారు కుడిపూడి సత్యబాబు గారిని మా గ్రూప్ని ఉద్దేశించి రెండు విషయాలు మాట్లాడాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. కడాల వెంకటరమణ గారి చనిపోవడం చాలా బాధాకరం. ఈరోజు ఆయన సంతాప సభ అని అనుకున్నాం. ఆ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మన సివిల్ సప్లై డైరెక్టర్ ఈశ్వర్ గారికి, అలాగే పాటి శివకుమార్ గారికి, అలాగే మాజీ ఏఎంసీ చొల్లంగి అబ్బులు గారికి, అలాగే గుబ్బల శ్రీనివాస్ గారికి, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పెచ్చెడి మురళీ రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మన రాజోల తాలూకా శెట్టిబలిజ సంఘం అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి కాంట్రాక్టులు రాము గారికి, అలాగే యువనాయకులు బొక్క పృథ్వీ గారికి, చెల్లిపోయిన రాంబాబు గారికి, అలాగే ఇక్కడ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, అలాగే ఈరోజు మన అందరం కూడా ఇక్కడ రావడానికి కారణమైన ముఖ్య కారణమైన మన ఈ సంఘ గౌరవాధ్యక్షులు కొవ్వూరు నరసింహారావు గారికి, అలాగే ముఖ్యంగా మూడు రోజుల నుంచి ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఈ కార్యక్రమాన్ని కంపల్సరీ అటెండ్ అవ్వాలని చెప్పి ఈరోజు పొద్దున్నుంచి కూడా నాలుగైదు సార్లు ఫోన్ చేసి ఈ సంఘాన్ని గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థను ముందుండి నడిపిస్తున్న మన కట్టా భాస్కర్ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా గల్ఫ్ శెట్టిబలిజ సేవా సంఘాన్ని చూసి మనం ఇక్కడ అందరం కూడా కొన్ని కొన్ని నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. ఇక్కడ భార్య పిల్లల్ని వదిలేసి అక్కడికే పొట్ట చేత్తో పట్టుకోవడానికి వెళ్ళి వాళ్ళు బతుకుతూ ఇక్కడ మన కమ్యూనిటీలో ఎవరి కష్టం వచ్చినా మేము ఉన్నామని చెప్పి సంవత్సరానికి నెలకే కనీసం రెండు మూడు కార్యక్రమాలు, ఎందుకంటే ఈరోజు డబ్బు అనేది ఎంత విలువైందో కూడా మనందరికీ కూడా తెలుసు. వాళ్ళు అక్కడ దేశం కానీ దేశం వెళ్ళి అక్కడ పనిచేస్తూ ప్రత్యేకించి ప్రతి నెల కూడా సుమారు యాభై వేల రూపాయలు ఇక్కడికి పంపిస్తూ ప్రతి నెల కూడా మనల్ని ఇక్కడ ఎవరైతే శెట్టిబలిజీలు మిగతా బీసీ ఎస్సీ కులాలు ఎవరైతే కొద్దిగా వెనకబడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ స్థాయికి తగ్గట్టు సాయం చేస్తూ మేము ఉన్నాము గల్ఫ్ శెట్టిబలిజీల్లో సంఘం అని చెప్పి సాయం చేస్తున్నందుకు వాళ్ళకి నిజంగా చేతిరెట్టి దండం పెట్టాలి మనం. ఆయన చనిపోవడం చాలా బాధాకరం. అయినా సరే పాపం ఆయన ఈ ఒత్తిడి తట్టుకోలేక ఎలాగైతే ఇంత మంచి ఆర్గనైజేషన్లో కూడా అతను ఉంటూ వాళ్ళకు కూడా చెప్పకుండా ఇలాగ అవడం అనేది చాలా బాధాకరం.
ముఖ్యంగా గల్ఫ్ శెట్టిబలిజ సంఘం నుంచి, సేవా సంస్థ నుంచి వాళ్ళ అమ్మకు ఒక ఇరవై వేలు, వాళ్ళ చదువుకునే బాబుకి ఒక లక్ష రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. అలాగే వాళ్ళ భార్యకు ఒక ఎనభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఇంకా ఇతర ఇతర కలిపి సుమారు ఈరోజు వాళ్ళకి ఏదో ఆర్థిక భారం ఏదో ఉందని చెప్తే అది కూడా ఆ కాగితాలు కూడా ఇడిపించి ఆ కుటుంబానికి ఏ బాధ లేకుండా అన్ని రకాలుగా కూడా వాళ్ళతో పనిచేసిన వ్యక్తిని కాపాడుకుని బతికుండగా చెప్తే ఇవన్నీ అయిపోను, కానీ చనిపోయిన తర్వాత తెలియడం వాళ్ళకి బాధ కలిగి ఈరోజు సుమారు నాలుగు లక్షల రూపాయల వరకు వాళ్ళు రెండు లక్షల ఇరవై వేలు మిగతా ఇంచుమించు ఇక్కడ మిగతా అన్ని డబ్బులతో కూడా కలిపి సుమారు నాలుగు లక్షల రూపాయలు ఈరోజు వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. ఏదున్నా సరే మేము ఉన్నామని చెప్పి గల్ఫ్ శెట్టిబలిజ సేవా సంస్థ ముందుకు వస్తుంది. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఇందాక సీను గారు ఒక విషయం అడిగారు, వాళ్ళకి అధికారికంగా ఈ చాలామందికి అవార్డులు ఇస్తున్నారు ప్రభుత్వం, వాళ్ళకు కూడా ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి. నేను తప్పకుండా ఇంతకు ముందే నేను చెప్పడం కూడా జరిగింది, గల్ఫ్ శెట్టిబలిజ సేవా సంస్థ అని ఇక్కడ శెట్టిబలిజలకి ఏ అవసరం వచ్చినా సరే గమ్మున ఆదుకుంటున్నారండి అని చెప్పి మేము మా అధినాయకులకు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ విధంగా కూడా నా ప్రయత్నం నేను చేస్తాను. ముఖ్యంగా శెట్టిబలిజలో ఏ కష్టం వచ్చినా నేను నా వంతు సాయం ఎప్పుడూ నేను చేస్తూనే ప్రతి దుఃఖం కూడా వస్తున్నాను. కొన్ని కొన్ని నా దృష్టికి రాలేని కూడా నేను ఇక్కడ కాకుండా విజయనగరం నుంచి ఇచ్చాపురం వరకు, అలాగే అనంతపురం వరకు కూడా ఏ కష్టం వచ్చినా నా వంతు స్థాయి నేను చేస్తూ ప్రతిరోజు కూడా నాకు కార్పొరేషన్ చైర్మన్ వచ్చి సంవత్సరం అయినా ప్రతిరోజు కూడా జనాల్లోనే ఉంటూ ఏ కార్యక్రమం వచ్చినా ముందుండి నేను చేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు ఈ శెట్టిబలిజలో ఉన్న మిగతా అదర్ కులాల్లో ఉన్న పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి వెంకటరమణ గారికి సంతాపం తెలిపినందుకు ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందుకు ఈ గల్ఫ్ శెట్టిబలిజ జీవ సేవ సేవాశక్తి సంస్థకి ఇంకా మనందరం కూడా బా బాసటగా నిలిచి వాళ్ళు ఇంకా, ఎందుకంటే చదువు అనేది చాలా ఉపయోగం ఈరోజు మన పిల్లలకి. అలాంటి చదువుకునే పిల్లలకి ఎక్కువ వాళ్ళు సాయం చేస్తున్నారు. మొన్న కూడా నేను రాజమండ్రిలో సుమారు ఒక ఇరవై లక్షల రూపాయలతోటి స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగింది. నేను ఒక పది లక్షలు, సుభాష్ గారు పది లక్షలు కలిపి చదువుకునే పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కులంలో మనం ఏదన్నా పైకి రావాలంటే మనం ముఖ్యంగా చదువు, ఆ విద్య మీద ఎప్పుడైతే మనం పట్టు సాధిస్తామో ఆటోమేటిక్గా మనం ఇలాగా ఇలా ఈ కూర్చొని ఈ డొనేషన్ చేసే పద్ధతే కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే చాలామంది ఏదో కార్యక్రమం పెడుతూనే ఉంటున్నారు, నిత్యం మనం చూస్తూనే ఉంటున్నాం. ఎక్కువ శెట్టిబలిజల్లో ఈ ఇలాగ ప్రతిరోజు మనం గ్రూప్ చూస్తుంటే ఇవాళ ఏమవుతుందని అన్నట్టు ఉంటుంది. ఆ స్థాయి నుంచి రేపు ఏదైనా కార్యక్రమం పెడితే పది మంది ఎమ్మటనే వాళ్ళే స్పందించేలాగా మనం ఈ కులాన్ని తీర్చిదిద్దే విధంగా మనం అందరం కూడా కలిసి పనిచేయాలని, రాబోయే రోజుల్లో ఈ ఏ ఇబ్బంది లేకుండా ఓన్లీ గీత కులాల సేవా సంస్థని ప్రత్యేకించి ఒకటి రిజిస్ట్రేషన్ చేస్తున్నాను. దానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారం కూడా అందించి, ఎందుకంటే ఇలాగ ఎవరో ఒకరి మీద అందరి మీద ఆర్థిక భారం పడకుండా అందరూ కలిపి ఒకే మాట మీద ఉండి మన శెట్టిబలిజ నుంచి కానీ గీత కులాల నుంచి కూడా అందరూ ఒకే మాట మీద ఉండి ఒకటి ఒకటే ఏర్పాటు చేసుకుని పార్టీలకు అతీతంగా ఎవరికి కష్టం వచ్చినా మనం అందరం కూడా ఒకే మాట మీద ఉండి, ఎందుకంటే అనుకున్న స్థాయిలో మన ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఎంతమంది ఉన్నా కానీ రాజకీయ చైతన్యం లేకపోతే మనం ఏమీ చేయలేము. పార్టీలు పక్కన పెట్టి అందరూ కూడా ఒకే మాట మీదకి వచ్చి రేపు రాబోయే రోజుల్లో గీత కులాల సేవా సంస్థ త్వరలో ప్రారంభిస్తున్నాను. దానికి అందరూ కూడా మీరు అందరూ కలిసి వచ్చి ఆ దాన్ని కూడా ఓ పక్కన విదేశాల్లో ఉండి వాళ్ళు పనిచేస్తూ వీళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తూ మనం స్వదేశంలో ఉండి మనం కూడా కమ్యూనిటీకి ఎంతవరకు ఉపయోగపడాలో అంతవరకు ఉపయోగపడే విధంగా, అలాగే ఈ కడల వెంకటరమణకి ఆయనకి మనసు సంతాపం తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన గల్ఫ్ శెట్టిబలిజ సేవా సంఘం మన తరపున మన కట్టా భాస్కర్ గారికి, మన కౌరు నరసింహరావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమంలో, ఎందుకంటే వాళ్ళంతా కష్టపడి ఈ కార్యక్రమాన్ని మా చేతుల మీద ఇప్పిస్తున్నందుకు కట్టా భాస్కర్ గారికి, మన నరసింహ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సత్యబాబు సెంటర్లో ఉన్నాను,
ఆయన రమ్మను, గౌరవించుకోవాలి.
ఆ లోటు మేము
రండి కవర్
రండి.
తీర్చలేము కానీ కానీ మీకు మేము ఉన్నాం అండగాని,
వచ్చారా?
మీరు అస్సలు అలా బాధపడద్దు అమ్మా.
పర్లేదు పర్లేదండి, పర్లేదండి.
మీరు కొంచెం కొంచెం ముందుకు, కొంచెం ఇలా ముందుకు రండి, ముందుకు ఇలా రండి, ఈ పక్కకు వచ్చాను.